సరే గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియే. మరి ఇది గురుగీత శ్లోకంలో మనం చెప్పారు. జపస్తపో వ్రతం తీర్థ యజ్ఞదాన తథైవ చ గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియే అని మనకు చెప్పారు. అంటే గురుతత్వం తెలియకపోయినప్పుడు యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, నోములు చేసినా ఈ ఈ చేసినటువంటివన్నీ నిష్ఫలమవుతామని చెప్పారు. కానీ అంతవరకుతో మనకు పెద్దలు బోధ చేసిన తర్వాత సరే తత్వం తెలుసుకున్నాం అనుకోండి, గురుతత్వం తెలుసుకున్నాం అనుకోండి, సరే అంతటితో మనకు బోధ సంపూర్ణం అయిపోయిందా, జన్మరహితం అయిపోయిందా అని మనము ఆలోచన చేస్తే అది మొదటి అధ్యాయంలోనే తెలుసుకోవలసిన పద్ధతి అది. అలాగే గురుతత్వం తెలుసుకున్న తర్వాత కూడా నేను బ్రహ్మమును అన్నటువంటి ఒక అహం మిగులుతుంది.
పిల్లలు మాట్లాడు.
అంటే ఇప్పుడు బ్రహ్మము అన్నటువంటిది మనం అనేకమైనటువంటి ధర్మాలు తెలుసుకున్న తర్వాత, సాధన తదిశయ సంపత్తి కలిగిన తర్వాత అక్కడ తెలుసుకున్న ధర్మం ఏంటంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని తెలుసుకున్నాం. అంటే ఏంటని బ్రహ్మము సత్యమైనటువంటిది, జగత్ మిథ్య అని తెలుసుకున్నాం. అయితే అప్పుడుతో మనకి పూర్తి కాలేదు. అట్లా సాధన సంపత్తి కలిగినటువంటి పురుషుడే ఘోర సంసార బాధ పడలేక తన పుణ్యోదయమున గురునుగాంచి విరుతార భక్తి. అంటే ఆత్మను తెలుసుకున్నటువంటి వారికి ఈ ఘోర సంసార బాధ కనిపిస్తుంది. ఏమని? జీవరూపంలో ఉన్నటువంటి వాళ్ళకి శరీర బాధ కనిపిస్తుంది, ఈశ్వర రూపంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రపంచ బాధ కనిపిస్తుంది. ఆత్మ బాధ తెలుసుకున్నటువంటి వాళ్ళకి, ఆత్మస్వరూపంగా ఉన్నటువంటి వాళ్ళకి ఘోర సంసార బాధ కనిపిస్తుంది. అట్లా ఘోర సంసార బాధ కనిపించినటువంటి వ్యక్తే సాధన సంపత్తి పరుడే గురువు దగ్గరికి వచ్చి ఆయన అడుగుతారన్నమాట, అయ్యా ఘోర సంసార బాధ పడలేక తన పుణ్యోదయమైన గురువుని గాంచి యువతార భక్తి అని నేను అనేకమైనటువంటి విషయాలు గురువు దగ్గరికి తెలుసుకున్నాను. ప్రజ్ఞాన బ్రహ్మ, అహం బ్రహ్మ యస్మి, తత్వమసి బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అన్నటువంటి నాలుగు వేదవాక్యాలు తెలుసుకున్నాను. తర్వాత మరి పంచభూతములకి విలక్షణంగా నేను ఉన్నాను. పంచభూతం విలక్షణంగా అంటే ఏంటి అర్థము? పంచభూతాలకు గుర్తెరుగుతూ ఉన్నానన్నమాట. పంచకోశాలకు విలక్షణంగా ఉన్నాను. పంచకోశాలకు విలక్షణం అంటే ఏమర్థము? అంటే పంచకోశాలకు నేను గుర్తెరుగుతున్నాను అన్నమాట. షడూర్ములకి విలక్షణంగా ఉన్నాను అంటే షడూర్ములు నేను గుర్తెరుగుతూనే ఉన్నాను. సరే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలు అన్నీ తెలుసుకున్నాను, కానీ ఈ ఘోర సంసార బాధ తప్పలేదని గురువు దగ్గర శరణాగతి పడతాడు.
అందుకే శరణాగతుడై శిష్యుని కరుణాముల దృష్టి చేత గని మోదము ముగ్గురు గల మృదువాక్యములను పరమదయాలుండు గురుడు భక్తావినమను సంశయమిక బాధింపదరను. పరిపూర్ణమొకటి లేని ఎరుకనేది ఒకటుండు, పరిపూర్ణ ఎరుకల ఎరిగి ఎరుకల మానని చెప్పి అన్నారు. అంటే ఎన్ని ఎన్ని యోగాభ్యాసాలు, ఎన్ని వ్రతాలు, ఎన్ని పూజలు, ఎన్ని సాధన సంపత్తులు కలిగినా కలిగినటువంటి వాడైనా ఆయనకు మాత్రం సంశయం కలిగింది. ఏమని? శరీరం పతనమైపోయిన తర్వాత మరొక శరీరం పట్టుకొని రావాల్సిందే ఆత్మ. ఒకనాడు ఆత్మ సాగు లేకపోయినా శరీరంతో తాను పోవడము, శరీరంతో రావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని తప్పించినటువంటి వారు ఎవరు అని ఆయన గురువు దగ్గరికి చేరడం అయింది. గురువు దగ్గర చేరితే ఆ సంశయం ముమ్మాటికి పోతుందనైనా పరిపూర్ణం ఒకటి లేని ఎరుకనేది ఒకటి ఉండు, పరిపూర్ణ ఎరుకల ఎరిగి ఎరుకల మాను అని ఆయన చెప్తే ఇప్పుడు పూర్తి సంశయం పోతుంది. ఎందుకంటే